అచ్చ తెలుగు కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు మమతల హారం రచన గోగినేని మణిగారు సుమధోరణి అశోక్కి ఆశ్చర్యంగా అనిపించింది సినిమా ప్రోగ్రాం చెప్పగానే హుషారుగా రెడీ అయ్యే సుమ ఆ రోజు చాలా నిర్లిప్తంగా నాకు రావాలని లేదు అని చెప్పడం అతనికి విడ్డూరంగానే ఉంది అంతకుముందు శనివారం అన్నప్పుడు తలనొప్పిగా ఉందని చెప్పింది ఎంతో ఇష్టంగా స్కూటర్ కొనుక్కున్నాక తనతో ఎక్కడికి లేదు కారణం అడిగితే ఏమీ లేదని చెప్తోంది కాని ఏదో ఉందని తనకు అవుతోంది కాని అదేమిటన్నదే తెలియడం లేదు సరిగ్గా రెండు నెలల క్రితం ఒకరోజు తన ఫ్రెండ్ ఊరికి వెళ్తుంటే అతని స్కూటర్ అడిగి తీసుకుని ఇంటికొచ్చాడు సినిమాకి వెళ్దామని చెప్పగానే సుమ హుషారుగా రెడీ అయింది బయటకొచ్చాక తన స్కూటర్ తీస్తుంటే హాయ్ మనం ఇప్పుడు దీని మీద వెళ్తున్నామా ఎక్కడిది ఆనందంగా అడిగింది ఫ్రెండ్ అని చెప్పాడు సుమ చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆనందించేస్తుంటుంది మనసులోని ఆనందం ఆ పెద్ద పెద్ద కళ్లలో పొర్లిపోతున్నట్లుగా కనిపిస్తుంది సుమని అలా చూడ్డం తనకే ముచ్చటగా ఉంటుంది మొహం చూశాక వెంటనే స్కూటర్ కొనేయగలిగితే ఎంత బావుండును అని తనకి అనిపించింది కాని అన్నింటికీ తొందరపడితే అప్పులు పెరిగి చికాకులు పెరుగుతాయని ఊరుకున్నాను ఆ తర్వాత ఒకరోజు బస్టాప్లో నిలబడి ఉన్నప్పుడు వాళ్ళ బంధువు చలమయ్య గారు కనిపించారు తమ పెళ్లికి ఆయనే పెద్దగా వ్యవహరించారు పలకరింపులయ్యాక మాటల మధ్య బండి తీసుకోలేకపోయావా బస్ కోసం ఎదురుచూపులు తగ్గేవిగా అన్నారాయన ఇంకో సంవత్సరం వరకు కుదిరేట్లు లేదులేండి వచ్చే సంవత్సరం తీసుకుంటా బదులు చెప్పాడు దానికాయన పెళ్లికి మీరేమీ కట్నం అడగలేదు కానుకలు కోరలేదు అందుకని మీ మామగారు వీలు చూసుకుని ఏదైనా ఇవ్వాలని అనుకున్నారుగా స్కూటర్ అడగలేకపోయావా పోనీ నేనే మీ మామగారితో అంటానులే అన్నారు అబ్బే అలా ఎందుకులేండి నేనే కొనుక్కుంటా అంత తొందరేం లేదులేండి అన్నాడు మొహమాటంగా ఆ తర్వాత పదిహేను రోజులకి మావయ్య గారి దగ్గర నుండి ఆఫీస్ అడ్రస్ కు కవర్ వచ్చింది డ్రాఫ్ట్ పంపుతూ స్కూటర్ కొనుక్కోమని ఉత్తరం రాశారు చలమయ్య గారి సలహా ఇచ్చుంటారని అనుకున్నాను సుమని సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంతో ఉత్తరం సంగతి ముందు చెప్పకుండా వారం తర్వాత కొత్త స్కూటర్తో ఇంటికొచ్చాక అప్పుడు చెప్పాడు చలమయ్య గారితో జరిగిన సంభాషణ చెప్పాడు నాన్నగారికి ఏదైనా చిట్టబ్బు అందుంటుంది అందుకే పంపించుంటారు ఇంత తొందరగా ఈ కోరిక తీరుతుందని అనుకోలేదు అంటూ సుమ చాలా సంతోషించింది స్కూటర్కి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టింది వెంటనే స్వీట్ చేసి ఇరుగు పొరుగు వాళ్ల కూడా ఇచ్చి స్కూటర్ కొన్న సంగతి చెప్పొచ్చింది సుమ హడావుడి సంబరం చూసి తనకి ఆనందంగా అనిపించింది టిఫిన్ తీసుకోండి పకోడీల ప్లేటును మంచం పక్కనున్న టీపాయ్ మీద పెడుతూ సుమ అన్న మాటలకి అశోక్ ఆలోచనల నుండి బయటపడ్డాడు సుమ నువ్వెందుకు రానంటున్నావో నా కారణం తెలియాలి ఏమీ లేదని మాత్రం బుకాయించుకు నువ్వు చెప్పకపోతే టిఫినే కాదు నేను భోజనం కూడా చేయను తినకపోయినా పర్వాలేదని అనుకుంటే మాత్రం చెప్పకు అన్నాడు చెప్పక తప్పదని సుమకి అర్థమైంది సరే చెప్తాను కాని మీకెలా అర్థమవుతుందో నేను నా మనసులోని ఫీలింగ్స్ ని సరిగా చెప్పగలుగుతానో లేదో మాత్రం తెలీదు ఒక విషయం పట్ల అందరి ఆలోచనలు ఒకేలా ఉండవు నేను బాగా ఫీల్ అయిన విషయం మీకు చాలా చిన్నదిగా అనిపించొచ్చు అందుకే చెప్పలేకపోయాను తప్పదంటున్నారు కాబట్టి చెప్తాను అంటూ దిండుకు ఆనుకుని కూర్చుని మొదలుపెట్టింది మా అమ్మకి తొమ్మిది పేటల చంద్రహారం ఉంది పెళ్లికి ముందు అమ్మమ్మ హారాన్ని మా తాతగారికి రాదని ఆశ వదిలేసుకున్న బాకీ ఒకటి అనుకోకుండా వసూలై డబ్బు చేతికందింది ఆ డబ్బుతో తాతగారు ఏదైనా పొలం కొంటానంటే అమ్మమ్మ అమ్మకి పెద్ద గొలుసు చేయించమని అడిగిందట రెండు మూడు పేటల గొలుసు చేయించాలని తాతగారు అనుకున్నా ఒప్పుకోలేదు అప్పటి వరకు ఆ ఊళ్ళో తమ బంధువుల్లో ఎవరికీ లేని పెద్ద గొలుసు చేయించాలని పట్టుపట్టి అమ్మమ్మ ఒప్పించింది ఇక తర్వాత కంసాలని తన ఇంటి అరుగు మీద కూర్చుని ఆ నగ చేయాలని అమ్మమ్మ పురమాయించింది అందుకుగాను ఎక్కువ మజూరీ ఇస్తామని ఆశపెట్టి ఒప్పించింది అతనికి భోజన సదుపాయాలన్నీ అమ్మమ్మే చూసుకునేది అమ్మమ్మ బాగా తెల్లవారుజామునే లేచి కంసాలు వచ్చే సమయానికి తన పనులన్నీ ముగించుకునేది ఇంటి ముందు ద్వారానికి ఒక పక్కన ఉన్న అరుగు మీద అతను తన సరంజామా అంతా పెట్టుకుని పనిచేస్తుంటే మరోవైపు అరుగు మీద అమ్మమ్మ ఏ భాగవతమో రామాయణమో చదువుకుంటూ కూర్చునేదట ఇరుగు పొరుగు ఆడవాళ్లు కూడా నలుగురైదుగురు చేరుతూ ఉండేవాళ్ళు ఇంకెవరి పని ఒప్పుకోకుండా ఆ ఒక్క హారాన్ని పూర్తి చేయడానికి మూడు నెలలకి పైగానే పట్టిందట ఆలస్యమైనా పర్వాలేదు కాని నగిషి బాగా రావాలని అమ్మమ్మ షరతు పెట్టింది మరి ఆ హారం పూర్తయ్యాక రోజు చూసి అమ్మ మెడలో వేసి అమ్మమ్మ గుడికి తీసుకెళ్లింది పూజారి గారు అక్షింతలు వేసి సూరమ్మగారు మీ అమ్మాయి క్రొత్తనగా ధరించిన వేళా విశేషాన్ని బట్టి మహారాజు లాంటి భర్త వెతుక్కుంటూ వస్తాడు మూడు నెలల్లోపే మంచి సంబంధం కుదురుతుంది చూడండి అన్నారట పూజారి గారి వాక్కు ఫలించినట్టుగా మరుసటి నెలలోనే అమ్మకి పెళ్లి కుదిరింది అప్పటి వరకు అమ్మ వాళ్ల బంధువుల్లోని అమ్మాయిలందరికీ వ్యవసాయదారుల కుటుంబాల వాళ్లలోనే పెళ్లిళ్లు జరిగాయి అమ్మకి మాత్రం ఉద్యోగస్తుడితో పెళ్లి కుదరడంతో అదో ప్రత్యేకతగా అమ్మమ్మకి ఆనందాన్ని కలిగించింది పెళ్లి చూపుల రోజే తాంబూలాలు పుచ్చుకున్నారు ఆ రోజు ఇరుగు పొరుగు ఆడవాళ్లు చేరి బాగా వేళాకోళాలు చేశారట పెళ్లి కొడుకు అమ్మాయి మొహం చూసినట్టే అనిపించలేదు అతని చూపులన్నీ మెడలోని చంద్రహారం దగ్గరే ఆగిపోయాయి అసలాహారం చూసే ఒప్పుకుని ఉంటాడని నా అనుమానం అని ఒకరు నవ్వుతూ అంటే అవును నిజమే అది మామూలు హారమా మరి కొద్దో గొప్పో మహత్తు ఉండకుండా ఎలా ఉంటుంది సూరమ్మ పిన్ని భాగవత రామాయణాలు పారాయణ చేస్తుంటే వింటూ చేసిన కదా మరి అని ఇంకొకరు సరదాగా అన్నారట ఇక వాళ్ల మాటలకి అమ్మమ్మ మురిపెం వేరే చెప్పక్కర్లేదు ఈ కబుర్లన్నీ మాకు అమ్మ ద్వారా తెలియటమే మాకు ఊహ తెలిసేసరికి అమ్మమ్మ తాతయ్య చనిపోయారు అమ్మ తీరుబడిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు మా ఇంటి ముందున్న మెట్లపై కూర్చుంటుంది ఖాళీగా ఉంటే మేము ముగ్గురం అక్క చెల్లెలం కూడా అమ్మ చుట్టూ చేరి కబుర్లలో పడతాం అలాంటి సమయాల్లో చిన్న చెల్లెలు ఉమ్మ అమ్మని తన పెళ్లి ముందు సంగతుల గురించి అడుగుతూ ఉంటుంది లేకపోతే చంద్రహారం గురించి కదుపుతుంది అమ్మ కూడా చాలా ఇష్టంగా ఆ నగ గురించి చెప్పిన మాటే చెప్పటమో లేక ఏదైనా కొత్త సంగతో చెప్తూ ఉంటుంది ఒకసారి ఉమా ఎందుకమ్మా అమ్మమ్మ కంసాలని ఇంటి ముందు కూర్చునే హారం చేయాలనంది బంగారంలో కల్తీ జరుగుతుందని భయమా అని అడిగితే అమ్మా అది ఒక కారణం అయి ఉండవచ్చునేమో కాని అసలు కారణం మాత్రం అతనికి కావలసిన సదుపాయాలన్నీ అమర్చి ఇంటి దగ్గర చేయిస్తే నిదానంగా శ్రద్ధగా బాగా చేస్తాడని మా అమ్మ ఉద్దేశం అయి ఉంటుంది మా అమ్మ ఏ పనిలో అయినా సరే రాజీ పడేది కాదు అని చెప్పింది ఇంకొకసారి పూజారి గారు చెప్పినట్లే అయిందని అంటావు గాని ఎక్కడొచ్చాడు మామూలు ఉద్యోగస్తుడితోనేగా నీ పెళ్లి జరిగింది అని ఉమా అడిగితే నవ్వుతూ చెప్పింది మనసెరిగి అభిమానంగా చూసుకునే భర్త ఏ భార్యకైనా మహారాజు లాంటివాడే ఆ భార్యకి మహారాణికి జరిగినట్లే జరుగుతుంది నన్ను సంప్రదించకుండా మీ నాన్న ఏ పనైనా చేస్తారా నా మాట ఏదైనా కాదనంటారా ఆ మాటలకి ఉమ నవ్వింది నాన్న నీ మాట ఏదీ కాదనకపోవడంలోని అసలు రహస్యం నేను చెప్పనా నాన్నకి ఇష్టం లేదని తెలిసిందేది నువ్వు అడగనే అడగవు అది సంగతి ఉమ మాటలకు అందరం నవ్వాం ఆహారం అమ్మ వేసుకోగా ఎక్కువసార్లు చూడలేదు మాకు తెలిసి ఏ రెండు మూడు సార్లు వేసుకుందేమో అంతే ఇంట్లోని ఏ అవసరాలకో లేక మా చదువుల ఖర్చుకో దేనికో దానికి బ్యాంకులో పెట్టి డబ్బు తెస్తూ ఉండేవారు నాన్న ఏదో చిట్ కడుతుంటారు డబ్బు అందినప్పుడు హారాన్ని తెచ్చేవాళ్ళు కాని మళ్ళా తొందరగానే బ్యాంకు కెళ్ళిపోయేది ఉమకే ఆ హారం అంటే ఇష్టం ఎప్పుడైనా సరదాగా వేసుకుంటుండేది అంత పెద్ద గొలుసు వేసుకోవడం నాకు రమకీ కూడా ఇష్టం ఉండేది కాదు ఒక ఆదివారం ఉమ పట్టులంగా ఓణి వేసుకుని ముస్తాబైంది బీరువాలోని చంద్రహారం వేసుకుని అమ్మ దగ్గరికెళ్లి ఎవరింటికైనా వెళ్ళి ఏమైనా ఇచ్చి రావాలన్నా అడిగి తేవాల్సిన పని ఉన్నా చెప్పమ్మా చేసేస్తాను అని అడిగింది అమ్మ దానివైపు చూసి పండుగ లేదు పేరంటూ లేదు తోచి తోచక ఎందుకీ ముస్తాబు అంది బావుందమ్మా పండుగ నాడు పేరంటానికో వేసుకోవాలనుకుంటే ఈ హారం మా తల్లి ఉండొద్దు ఎప్పుడూ అత్తింట్లోనే ఉంటుందాయే పుట్టింటికొచ్చినా పట్టుమని పది రోజులైనా ఉండదు కదా మళ్ళీ పరిగెత్తుకు వెళ్లిపోతుంది అందుకే ఉన్నప్పుడే సింగారించుకుని నాలుగిళ్లకు వెళ్లి చూపించేసి వస్తే సరదా తీరిపోతుంది ఈ హారం ఇంట్లో ఉన్నప్పుడే పండగనుకుని ముస్తాబైతే సరి అంది ఉమ జడనం వయ్యారంగా గుండ్రంగా తిప్పుతూ అమ్మ నవ్వి ముందు డాబా మీద ఆరేసిన బట్టలన్నీ తీసుకురా వర్షం వచ్చేట్లుంది ఎవరింటికి వెళ్లాలో తర్వాత ఆలోచిద్దాం అంది ఉమ కాసేపట్లోనే బట్టలన్నీ తెచ్చి నేను కూర్చున్న మంచం మీద పడేసి హడావుడిగా అరిచింది రమా రావే నీకో సంగతి చెప్పాలి ఎందుకంత గట్టిగా అరుస్తున్నావే అంటూ పక్క గదిలో ఉన్న రమ్మ వచ్చింది ఇప్పుడేం జరిగిందో తెలుసా నేను డాబా పైకి వెళ్లేసరికి వాళ్ల డాబా మీద ప్రవరాఖ్యుడున్నాడు అంది మా పక్కింటి వాళ్ల అబ్బాయి ప్రకాష్కి ప్రవరాఖ్యుడు అనే నిక్నేముంది అమ్మాయిలు ఎదురుపడితే చటుక్కున తలవంచుకుంటాడని మా వీధిలోని అమ్మాయిలు అతనికి ఆ పేరు పెట్టారు రెండు మూడు సార్లు మేము మా డాబా మీదకి వెళ్ళినప్పుడు వాళ్ల డాబా మీద అటూ ఇటూ తిరుగుతూ చదువుకుంటున్న ప్రకాష్ వెంటనే కిందకు దిగి వెళ్ళిపోయాడు అందుకే మేము అతనికి అనే పేరుని స్థిరపరిచేశాం ఏముంది నన్ను చూసి క్రిందకి అంతేగా అంది రమ అదే అయితే విశేషమేముంది నేను బట్టలు తీస్తూ ఇటొస్తే ఇటొచ్చి అటువైపు వెళ్తే అటొచ్చి ఏదో చెప్పాలని చూశాడు నాకు భయమేసి బట్టలు తీసుకుని గబగబా వచ్చేశాను అంది భయమేందుకు అసలేం చెప్పపోయాడంటావు రమ నవ్వుతూ అడిగింది ఏముంది ఐ లవ్ యూ చెప్పాలనే అతని ఉద్దేశం తెలిసిపోతూనే ఉంది భయం ఎందుకంటావేంటి అవునని చెప్పాలంటే నాకేమో లైన్ క్లియర్ లేదు కాదని అనడానికి కాబోయే ఇంజనీర్ని చిన్నబుచ్చినట్లుంటుంది కదా అని సందేహం ఇదంతా అమ్మమ్మ హారం మహత్యమే చూసారా ప్రవరాక్యుడంతటి వాణ్ణే పడగొట్టేసింది అంటూ నవ్వింది అమ్మా ఇక నేనెవరింటికి వెళ్ళను బాబూ ఈ హారం బీరువాలో పెట్టే అంటూ తీసి చేతిలో పెట్టింది ఇంతలో కాలింగ్ బెల్ రోగితే అటు చూశాం వరండాలో ప్రకాష్ నిలబడున్నాడు ఉమ వెళ్లి మాట్లాడొచ్చింది మొహం అదోలా పెట్టి నసుకుతూ చెప్పింది వాళ్ల బంతి మన డాబా మీద పడిందట వెళ్ళి తీసుకుంటానని అడిగాడు అంటే ఉమ్మ బట్టలు తీస్తుంటే బంతి అటు విసరమని అడగాలని అతను అనుకున్నాడన్నమాట మేం పెద్దగా నవ్వాం ఉమ్మ విసుక్కుంటూ ఎందుకే అలా నవ్వుతున్నారు మీకు అసలు సంగతి తెలియటం లేదు నేను ఆ చంద్రహారం ఉన్నప్పుడు చూసి ప్రేమలో పడిపోయి నాతో ఆ మాట చెప్పాలని ఆరాటపడ్డాడు నేను వినిపించుకోకుండా వచ్చేసరికి ఇంటికే వచ్చేశాడు కాని నేను హారం తీసేయటం వల్ల అతనికి చాలా మామూలుగా కనిపించుంటాను అందుకే ఇకేం మాట్లాడాలో తెలియక బంతి గింతి అని ఏవేవో మాట్లాడేశాడు అది విషయం అమ్మమ్మ హారమా మజాకానా అంది ఉమ్మ మాటల్ని ఆ రోజంతా సరదాగా తలుచుకుని తలుచుకుని నవ్వుకున్నాం ఒకసారి నాన్న అమ్మతో మరునాడు చంద్రహారాన్ని ఏదో అవసరానికి డబ్బు కావాలని బ్యాంకులో పెడతానని చెప్తున్నారు అక్కడే ఉన్న నాన్నతో ఏంటి నానా ఎప్పుడు ఇంట్లో ఉండనివ్వరు అమ్మ ఏ పెళ్లికైనా పేరంటానికైనా వేసుకోవాలంటే అవసరానికి ఉండదుగా అంది నాన్న చిన్నగా నవ్వారు ఆ గొలుసు ఎక్కడున్నా ఒకటే బీరువాలో ఉన్నా బ్యాంకులో ఉన్నా కనిపించదు మీ అమ్మ మెడలో ఉన్నా ఎవరికీ కనిపించదు అమ్మ బయటకు వెళ్లేటప్పుడు పమిట చెంగు భుజం చుట్టూ కప్పుకుంటుంది అందుకని నాన్న అలా అన్నారు మే నవ్వుతుంటే అమ్మ నాన్న వైపు రోషంగా చూసి అయితే గొలుసు ఎక్కడున్నా ఒకటే అని బ్యాంకులో దాస్తున్నారు కాని మీ అవసరాల కోసం కాదన్నమాట ఇక ఇంట్లోనే ఉండనివ్వండి నేను ఇక బయటకు వెళ్లినప్పుడల్లా పిల్లల గొలుసును పమిట పైన అందరికీ బాగా కనపడేటట్లు వేసుకుంటాను సరేనా అంది మే నవ్వుతుంటే నాన్న సరేలే అలాగే అన్నారు ఆ మర్నాడు అమ్మ బీరువాలో గొలుసు తీసి నాన్నకిస్తే వద్దన్నారు అమ్మ అదేంటి అనుకున్న మాటలో నిజంగానే నిజమనుకుంటున్నారా ఏ మా అమ్మ తన ముచ్చట కొద్దీ చేయించిందే కాని నాకు వేసుకోవాలనే మోజు ఎప్పుడూ లేదు అవసరాలకి ఎవరినీ అడగక్కర్లేకుండా ఆదుకుంటోంది తీసుకెళ్ళండి అంది కాదులే ఈసారికి ఎవరి దగ్గరైనా తీసుకుంటాను పిల్లలైనా ఎప్పుడైనా వేసుకోవాలన్నా ఉంటుంది అంటూ నాన్న అమ్మ మాటల్ని వినిపించుకోలేదు అప్పటి నుండి నాన్న ఇంకెప్పుడు ఆహారాన్ని బ్యాంకులో పెట్టలేదు ఆ మధ్య భాగ్యలక్ష్మి గారి మనవరాలి పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్తూ అమ్మ నన్ను తనతో రమ్మంది సరేనని నేను రెడీ అయ్యాను ఆ చంద్రహారం వేసుకోమంటే ఏదో పెళ్లికి వెళ్ళినట్లుగా పుట్టినరోజు పేరంటానికి ఇంత పెద్ద హారం వేసుకోవటం ఏమిటని వద్దన్నాను ఆ అమ్మ ఉద్దేశం నీకు అర్థమైనట్లేదు నీకు డిగ్రీ అయిపోయిందిగా ఇక పెళ్లి చేసేయాలనే ఆలోచన వచ్చుంటుంది ఈ గొలుసు వేసుకువెళ్తే అమ్మలాగే నీకు కలిసొస్తుందనే సెంటిమెంట్ ఏదో ఉన్నట్లుంది వేసుకుంటే ఏం పోయింది అంటూ ఉమ బలవంతంగా మెడలో వేసింది రెండు పేటలు కనిపించేట్లుగా మిగతా గొలుసు మడతల్లో ఉండేట్లుగా సర్దుకుంటుంటే ఉమా అంది సుమా అక్కడెవరైనా ఈ గొలుసు గురించి అడిగితే అమ్మమ్మ ఎలా చేయించింది అమ్మకి ఎలా కలిసొచ్చింది అంతా వివరంగా చెప్పు అవునవును అందుకేగా వెళ్తున్నాను అక్కడికెళ్ళగానే అందర్ని కూర్చోబెట్టి ఈ హారం వృత్తాంతం పెట్టిదనంగా అంటూ మొదలుపెట్టి కథాకాలక్షేపం చేస్తాను సరేనా అన్నాను చిరాగ్గా ఏమో బాబు నేను మాత్రం ఈ గొలుసు వేసుకున్నప్పుడు ఎవరైనా అడిగితే దాని గురించిన సమాచారం అంతా వివరంగా చెప్పాల్సిన నైతిక బాధ్యత నా మీద ఉందనుకుంటాను అలా చెప్తే ఆ లోకం నుండి అమ్మమ్మ ఆత్మ సంతోషిస్తుందని నా నమ్మకం మరి మొన్న మధ్య నేను ఈ గొలుసు వేసుకుని మన పెరట్లో తిరుగుతున్నప్పుడు ప్రక్కింటి గారు గోడ మీద నుండి చూసి ఈ ట్రావే అమ్మడు మీ అమ్మ గొలుసు చేయించిందా చూస్తాను అని పిలిచారు ఎవరైనా అడగకపోయినా ఆ గొలుసు గురించి చెప్పే అలవాటు నాది ఇక అడిగితే నేనెందు కూరుకుంటాను చెంగున వెళ్ళి పిట్టగోడెక్కి కూర్చుని ఆ చంద్రహారం చరిత్రంతా చెప్తుంటే ఆవిడ చెంపకి చేయి ఆనించుకుని ఆహా అలాగా అంటూ ఎంత ఆశ్చర్యంగా విన్నారనుకున్నావు చివరకొక మాట అన్నారు మా మనవరాలు సుబ్బులకి నాలుగైదు సంబంధాలు పెళ్లిచూపుల వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయి ఈసారి పెళ్లిచూపుల్లో మీ అడిగి ఆహారం వేయాలి అని ఉమ నవ్వుతూ చెప్పింది రమ వెంటనే అంది ఆహారం మహత్తు తెలియాలంటే సుబ్బలక్ష్మికే తెలియాలి ఇంకా నయం మన పెరట్లోని రుబ్బురోలకి వేసి పరీక్షిద్దాం అనలేదు ఉమ నవ్వుతూ అన్న మాటలకి అమ్మ దానివైపు కోపంగా చూసింది అంతకు రెండు రోజుల క్రితమే ఎదురింటి పంతులుగారిని ఉమ చెవిటి పంతులుగారంటూ ఏదో చెప్పబోతుంటే ఎవరి ప్రవర్తన గురించైనా ప్రవృత్తి గురించైనా విమర్శిస్తూ కానీ శారీరక లోపాలను బట్టి మాత్రం హేళనగా మాట్లాడడం మంచి లక్షణం కాదు అంటూ గట్టిగా మందలించింది అందుకని కాబోలు ఉమ్మ సంజాయిషి ఇస్తున్నట్లుగా చెప్పింది నేను సుబ్బలక్ష్మిని రుబ్బురోలనే అనలేదమ్మా అమ్మ మహారం మన ఇంట్లో వాళ్ళకే కలిసొస్తుంది కాని అందరికీ ఏమిటని అనడానికి అలా అన్నానంతే అసలు మొన్న గారు ఏమన్నారో తెలుసా నేను వాళ్ళింటికి వెళ్లేసరికి సుబ్బులు అరుగు మీద కూర్చొని సినిమా పత్రిక తిరగేస్తోంది సుబ్బమ్మగారేమో అలా భూమికి భారంగా కూర్చొని పొద్దస్తమానూ ఆ బొమ్మల పుస్తకాలు తిరిగేయకపోతే మీ అమ్మ ఒక్కతే పనిలో అవుతోంది కదా చేతికి ఆసరాగా కొంచెం అటూ ఇటూ తిరిగితే కాస్త ఒళ్ళైనా తగ్గుతుంది ఇప్పటికే చుట్టాల్లో రుబ్బురోలని పేరొచ్చి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కిపోతున్నాయి అంటూ కోప్పడుతున్నారు ఈసారి మాతో పాటు అమ్మ కూడా నవ్వేసింది భాగ్యలక్ష్మి గారింటికి పేరంటానికి వెళ్ళొచ్చాక ఉమ వేళాకోళాలు మొదలుపెట్టింది అక్కడంతా హారాన్ని చూశారా ఎక్కడ చేయించారు అని అడిగారా అంటూ ప్రశ్నలు వేసి ఆట పట్టించింది పదిహేను రోజుల తర్వాత భాగ్యలక్ష్మి గారి దగ్గర నుండి మాకు కబురు వచ్చింది వాళ్ల బంధువుల అబ్బాయి గురించిన వివరాలు చెప్పి మాకు నచ్చితే చూపులకి వస్తారని తెలియచేశారు అమ్మ నాన్న వాళ్ళు వచ్చి సరే అన్నారు మీరు చూపులకని వచ్చిన రోజున నేను హారం వేసుకోనంటే అమ్మకంటే ఎక్కువగా ఉమే బలవంత వేసింది మీరంతా వెళ్ళిపోయాక నాన్న చాలా ఆనందంగా చెప్పారు మాకున్నదేదో అమ్మాయిలకి సమానంగా చెందుతుంది ఇప్పుడు మీకేం కావాలో అడగండనంటే వాళ్ళు ఏమీ అవసరం లేదన్నారు సుమకి ఇంత సులువుగా సంబంధం కుదురుతుందని అనుకోలేదు ఉమ ఇక విజృంభించేసింది ఇదంతా ఎవరి వల్ల జరిగిందనుకుంటున్నారు నాన్న కేవలం నా వల్లే భాగ్యలక్ష్మి గారింటికి పేరంటానికి వెళ్లేటప్పుడు వద్దన్నా సుమ మేడలో హారం వేశాను అంతే అక్కడ ఆవిడ కంట్లో పడింది సంబంధం చెప్పారు ఇప్పుడు చూపుల్లోనూ వద్దన్నా హారం వేశాను కాబట్టే వాళ్ళకి అంతగా నచ్చి ఏమీ అడగలేదు అలా కాకుండా మామూలు వాళ్లలా కనిపించినట్లయితే వాళ్ళు మామూలు వాళ్లలాగే కట్న కానుకలంటూ అన్నీ అడిగేవాళ్లే ఇదంతా అమ్మమ్మహారం మహత్యమే మీకెవరికీ అర్థం కావడం లేదు కాని అందరూ నవ్వుతుంటే నాన్న కూడా నవ్వుతూ అయితే విక్రమార్కుడు సింహాసనానికి ఉన్నట్లుగా మీ అమ్మమ్మ చంద్రహారానికి పవరుందన్నమాట అన్నారు నేను తీసి అక్కడ పెట్టిన గొలుసును ఉమ వేసుకుని అద్దం ముందు నిలబడి అటూ ఇటూ తిరిగి చూసుకుంటూ అమ్మా నీలాగే సుమకి పెళ్లి కుదిరింది రమకి చూపుల రోజున ఈ హారం వేస్తాను ఇక తర్వాత నేనేగా నా తర్వాత ఎవరూ లేరు కాబట్టి ఇది నాకే చెందుతుంది వాళ్ళిద్దరికీ ఎలాగూ లేదుగా అంది అప్పుడే దీనికేని తెలివితేటలో చూడమ్మా అని రమ అంటుంటే అందరం నవ్వుకున్నాం అలా ఎన్నెన్నో ముచ్చట్లతో ముడిపడిన ఆ చంద్రహారాన్ని సుమ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది ఏమైంది అశోక్ అడిగాడు మా అమ్మ వాళ్ళు అమ్మేశారు రుద్ద కంఠంతో సుమ అంది అదేంటి మీకు గుర్తుందిగా స్కూటర్ కొన్న రెండు రోజులకి మా ఫ్రెండ్ వాళ్ల పాప బారసాలకని వాళ్ల ఊరు సాయంకాలానికి వచ్చేస్తానని వెళ్ళాను అక్కడ మధ్యాహ్నం భోజనాలయ్యాక ఇంకొక గంట ప్రయాణమేగా అని మా ఊరు వెళ్లాను మాటల మధ్య స్కూటర్ కొనుక్కోమని డబ్బు పంపించారు నాన్నకి ఏదైనా చిట్టబ్బు అందిందా అని అడిగాను అమ్మ సరిగ్గా చెప్పకుండా అవునంటూ ఏదో నసుకుతున్నట్లుగా సమాధానం చెప్పి వెంటనే మాట మార్చి ఏదో మాట్లాడబోతుంటే నాకు అనుమానం వచ్చింది నిజం చెప్పమ్మా అంటూ మళ్లీ మళ్లీ అడిగేసరికి చంద్రహానవ్ అమ్మేశామని చెప్పింది నాకేడు పాగలేదు మేం స్కూటర్ కావాలని గొడవ పెట్టినట్లుగా ఎందుకు చేశారమ్మా అలా అంటూ ఏడ్చేశాను ఎప్పుడో ఒకసారి రమ ఇంత పెద్ద గొలుసు వేసుకోవడం ఎవరికీ ఇష్టం ఉండడం లేదుగా చెడకొట్టి చిన్న చిన్న నెక్లెస్లుగా చేయించొచ్చు కదమ్మా అని వాళ్ళ అమ్మని అడిగితే అమ్మకి కోపం వచ్చింది ఇంటి ముందు కంసాల్ని కూర్చోబెట్టి ఎంత శ్రద్ధగా చేయించానో తెలుసుగా ఈ హారాన్ని అమ్మటం కాని చెడగొట్టడం గాని చేయకంటూ అమ్మమ్మ ఎన్నోసార్లు చెప్పింది మా అమ్మ జ్ఞాపకంగా నేనున్నన్ని నాళ్లు ఈ హారం ఇలా ఉండాల్సిందే అని అమ్మ ఖచ్చితంగా చెప్పిందప్పుడు అలా చెప్పిన అమ్మ ఇప్పుడేదో ముంచుకొచ్చిన అవసరానికి అన్నట్లుగా స్కూటర్ కోసం ఏమిటి నాకు బాగా కోపం కూడా వచ్చింది అమ్మని ఇదే అడిగితే అనునయిస్తూ చెప్పింది నాన్నకి చిట్టబ్బు ఇంకో రెండు సంవత్సరాలుగానే అందదు అప్పటికి మీరే కొనుక్కోగలుగుతారు అలా కాకుండా అల్లుడి అవసరానికిచ్చినట్లుగా ఉండాలని నాకు బాగా అనిపించింది బీరువాలో ఉండడమే కానీ ఆ గొలుసును ఎవరూ పెట్టుకోవడం లేదు అలా ఉండే కంటే మీకు రోజూ ఉపయోగపడే వస్తువుగా మార్చడమే బాగుంటుందని అందరికీ అనిపించింది బీరువాలో ఉండడమే కానీ ఆ గొలుసును ఎవరూ పెట్టుకోవడం లేదు అలా ఉండే కంటే మీకు రోజూ ఉపయోగపడే వస్తువుగా మార్చడమే బాగుంటుందని అందరికీ అనిపించింది ఆ గొలుసు ఇలా ఉపయోగపడినందుకు సంతోషించానే కానీ నేనే మనసు కష్టపెట్టుకోలేదు ఇది కావాలని ఎప్పుడూ అడగని అల్లుడి అవసరం తెలుసుకుని ఇవ్వగలిగినందుకు మాకు చాలా తృప్తిగా ఆనందంగా అనిపించింది నువ్వెందుకమ్మా అంత బాధపడుతున్నావు అమ్మమ్మ జ్ఞాపకంగా ఆ హారం అలాగే ఉండాలని అనుకోలేదు ఆ హారం గురించి ఎన్నెన్ని ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళం అప్పుడు అలా అనుకునేవాళ్ళం ఇప్పుడు ఇంకోలా అనుకుంటాం మనుషులకే కాదు వస్తువులకి కాలపరిమితి ఉంటుంది మన అవసరాలను బట్టి ఉపయోగకరంగా వేటినైనా రకరకాలుగా మార్చుకుంటాం దానికింత బాధపడకూడదు ఏ వస్తువు లేకపోయినా పిల్లల మనసుల్లో కన్నవాళ్ల జ్ఞాపకాలు తేనె మాటలు ఉండనే ఉంటాయి మీ ఇంట్లో అమ్మమ్మ నీ గురించి ఏవో మాటల సందర్భంలో గుర్తు చేసుకుంటూనే ఉంటుంది ఉమా ఆహారం తనే తీసుకుంటానని అనేదిగా దానికి హారం అంటే ఎంతో ఇష్టం వెక్కిళ్ళు పెడుతూ అన్నాను అమ్మ చిన్నగా నవ్వింది అసలు ఈ ఆలోచన ఉమే ముందుగా చెప్పింది వాళ్ళిద్దరి పెళ్లిళ్ళకి వాళ్ళకి నచ్చినవి నెక్లెస్లు చేయించొచ్చు ఇంకా టైం ఉంది కాబట్టి పర్వాలేదులే అంటూ అమ్మ నన్ను చాలాసేపు సముదాయించి మీకు ఈ విషయం చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది ఎందుకు అంత బాధపడుతున్నావు ఆ గొలుసు లేకపోతే మాత్రం మనం అమ్మమ్మ గురించి మాట్లాడుకోవడం మానేస్తావా ఏమిటి అంటూ రమా ఉమా నచ్చ చెప్పారు ఊరికి వెళ్ళి వచ్చిన సంగతి మీకు చెప్పలేదిక స్కూటర్ని చూసినప్పుడల్లా తెలుసో తెలియకో ఆ హారం అమ్మేయడానికి కారణమయ్యాననే అపరాధ భావంతో ముడుచుకుపోతున్నాను అందుకే కొన్నాళ్లకి మనసు సర్దుకు నాకు వెళ్ళొచ్చులే అనిపించింది చెప్పడం ముగించిన సుమ్మ కళ్లలోని తడి చెంగుతో తుడుచుకుంది అశోక్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా అనునయిస్తున్నట్లుగా సుమ చేతిని నిమురుతూ రెండు క్షణాలు అలాగే ఉండిపోయాడు అతనికి ఇదంతా చెప్పి అనవసరంగా బాధ పెట్టానేమో అనుకున్న సుమ మరునాటి నుండి అతను స్కూటర్పై ఆఫీస్కు మామూలుగానే వెళ్ళి వస్తుండడం చూసి తేలికగా నిట్టూర్చింది ఇక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళదామని అతను అడిగితే కాదనకుండా వెళ్ళాలని అనుకుంది నెల రోజుల తర్వాత అశోక్ సుమతో వరుసగా రెండు రోజులు సెలవులు వచ్చాయిగా రేపు మీ ఊరికెళ్లొద్దాం చానాళ్లైందిగా అన్నాడు సుమ ఆనందంగా తలూపింది అశోక్ సుమలను చూసి గుమ్మంలో నిలబడి ఉన్న ఉమా అమ్మా అక్కా బావా వస్తున్నారు అంటూ కేక పెట్టింది కుసల ప్రశ్నలు కాఫీలు అయ్యాక అశోక్ అత్తగారి దగ్గరకెళ్లి జేబులో నుండి ఎర్రని కాగితం పొట్లం తీసి ఆవిడ చేతుల్లో పెట్టాడు ఆవిడ ఆశ్చర్యంగా సుమవైపు అశోక్ వేపు చూశారు అందులో ఉన్న గొలుసును చూసి సుమ తల్లి దగ్గరకొచ్చి పక్కన కూర్చుని మెల్లగా అంది ఇలా తీసుకొచ్చినట్లు నాకు తెలియదమ్మా అమ్మమ్మ హారం గురించి చెప్పాలని చెప్పలేదు చెప్పాల్సొచ్చింది అతయ్య మీ అందరికీ ఇష్టమైన మీ అమ్మగారి జ్ఞాపకంగా ఉన్న హారాన్ని మేము అడగకపోయినా మా అవసరాన్ని తెలుసుకుని కానుక ఇవ్వడం కోసం మీరమ్మేశారు మీ అభిమానానికి ఆప్యాయతకు ప్రతిగా నా సంతోషం కొద్దీ మీకు ఓ చిన్న కానుక ఇవ్వాలని నాకు అనిపించింది అందుకే ఇది తీసుకొచ్చాను ఇది ఆహారంలాగే ఉండకపోవచ్చును కాని మీ అమ్మగారిని జ్ఞాపకం చేస్తుండాలని అలానే చేయించడానికి ప్రయత్నం చేశాను అమ్మమ్మగారి హారం గురించిన ముచ్చట్లకు ముగింపు లేకుండా కొనసాగింపునివ్వాలనే కోరికతో తెచ్చాను మీరు కాదనకూడదు అల్లుడి మాటలకు అభిమానంతో ఆవిడ కన్నులే కాదు మనసు కూడా చెమ్మగిల్లినట్లయింది మనసులోని ఆ ఆర్ద్రత మాటలోకి జొరబడినట్లై మాటలు తడబడ్డాయి అయ్యో ఇలా ఆమె ఇంకేమీ మాట్లాడలేకపోయింది అది మామూలు హారంలా కాక మమతల హారంలా కనిపించింది దానిని ఒక చేతితో ఆప్యాయంగా పట్టుకుని దగ్గరకు వచ్చి చెంపని చేతితో తాకి మెల్లగా సుమ నువ్వు నిజంగా మహారాణివేనే అని అక్కడి నుండి వెళ్ళిపోయారావిడ ఏమిటి నిన్ను మీ అమ్మగారు మహారాణి అంటున్నారు అశోక్ అడిగాడు అంటే మీరు మహారాజులాంటి మనిషని పరోక్షంగా మెచ్చుకోవడం అన్నమాట అంది సుమ తేలికపడిన మనసుతో హాయిగా నవ్వి కథ నచ్చితే లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి